శివశక్తి కరుణాకర్ అలాగే hindujanashakti లలిత్ కుమార్ గురించి ఒక విషయాన్ని తెలియపరచాలని మీ ముందుకు వచ్చాను. రీసెంట్గా చైతన్య రథయాత్ర అనే దాన్ని ఒకటి ప్రారంభించి ఒక 2 వాహనాలు కొన్నారు. ఈ 2 వాహనాలని మరి chinnajeeyar స్వామి దగ్గర తీసుకెళ్ళి ఆ 2 వాహనాలకి పూజ చేయటం జరిగింది. ఒకసారి మీరు ఆ chinnajeeyar స్వామి దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఆశీస్సులు తీసుకుంటాం. నేను ఒక క్లిప్పింగ్ పెడతాను, మీరు దాన్ని చూడండి. చూశారుగా, అంటే వీళ్ళిద్దరు చేస్తున్న మతోన్మాదం వెనకాల ఎవరు కుట్ర ఉందంటే ఖచ్చితంగా chinnajeeyar స్వామి వీళ్ళిద్దరు వెనకాల ఉండి వీళ్ళని నడిపిస్తూ ఉన్నారు. అసలు ఈ శివశక్తి కరుణాకర్ అలాగే లలిత్ కుమార్ వీళ్ళ వెనకాల నుండి నడిపిస్తుంది chinnajeeyar స్వామి అని స్పష్టంగా అర్థమవుతుంది. నెల నెల వీళ్ళకి కొంత అమౌంట్లో లక్షల రూపాయల్లో వీళ్ళకి డబ్బులు chinnajeeyar స్వామి అందజేస్తూ లలిత్ కుమార్ ఈ కరుణాకర్ సుగ్ర అనేవాడు చూశారుగా వాళ్ళ వేషం ఎలాగుంది. వీళ్ళు ఒక పొంతుల్లాగా వేషం వేసుకున్నారు. వాస్తవానికి వీళ్ళ నిజ జీవితం ఏంటి? ఈ లలిత్ కుమార్ గాడు అనేక మంది దగ్గర దందాలు చేస్తూ డబ్బులు వసూలు చేసేవాళ్ళు.